Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు ఓ స్పెషల్ vaddanam చూపించబోతున్నానండి. అంటే వెడ్డింగ్ స్పెషల్ అని చెప్పొచ్చు అండి, బ్రైడ్ స్పెషల్ jewellery అని చెప్పొచ్చు. ఇది నా చేతిలో ఉన్న vaddanam పూర్తిగా నక్షి అండి, హ్యాండ్మేడ్ jewellery అని చెప్పాలి. చాలా traditional and very very deep clear nakshi అండి. ట్రెడిషనల్ నక్షి అంటాం దీన్ని మనం. నక్షిలో చాలా రకాలు ఉంటాయి. సో గైస్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, జనరల్గా నేను ఇంతకుముందు నక్షీలో అంటే అష్టలక్ష్మి చేయడం జరిగిందండి. అష్టలక్ష్మి vaddanam చూపించడం జరిగింది. అది నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. బట్ లక్ష్మి కాకుండా కంప్లీట్గా ట్రెడిషనల్ నక్షితోటి ఈ డిజైన్ చేయటం జరిగిందండి. ఇందులో మీకు ఎక్కడ అమ్మవారు లక్ష్మీదేవులు ఉండరు. కేవలం సెంటర్లో ఒక రాళ్ల బిళ్ళ, ఎమరాల్డ్ తోటి సీజెడ్స్ తోటి ఒక రాళ్ల బిళ్ళ, అలాగే కొద్దిపాటి ఆ ఎక్స్ట్రా ఎలివేషన్ కోసం, నక్షికి ఎక్స్ట్రా ఎలివేషన్ ఇవ్వడం కోసం మాత్రమే అక్కడక్కడ ఫ్లవర్ లాంటి డిజైన్స్ తీసుకోవడం జరిగింది. మోరోవర్ ఎందుకంటేనండి, ఈ స్టోన్ పార్ట్ పెంచాము అంటే ఈ పార్ట్లో స్టోన్ వర్క్ ఎప్పుడూ చేయకూడదండి నక్షి మీద. చేసాము అంటే ఆ నక్షికి ఉన్న ఆ కళని, ఆ ఆర్ట్ని మనం డిస్టర్బ్ చేసిన వాళ్ళం అవుతాం. అంతకన్నా ఇంకా వేరే ఏమి ఉండదు. సో కేవలం ఆ నక్షిని ఎలివేట్ చేయడం కోసం, ఆ నక్షి అందాన్ని, ఆ పనితనాన్ని ఎలివేట్ చేయడం కోసం మాత్రమే ఏదన్నా స్టోన్ వర్క్ సపోర్ట్ చేయగలిగితే అది మాత్రమే ఇస్తూ ఉంటామండి ఈ వర్క్స్లో. సో మీరు గమనిస్తే ఎక్కడ నక్షి డిస్టర్బ్ కాకుండా చాలా ట్రెడిషనల్ డీప్ నక్షి అండి. ఎంత క్లియర్గా ఉంటుందంటే మీరు ఆ నెమళ్ళు కానీ, హంసలు కానీ, లతలు కానీ, ఈ డిజైన్ కంప్లీట్గా మీకు ఒక నేచర్ లతలు అంటే ఆ తీగలు, పువ్వులు, ఆ నేచర్ని ఇన్స్పైర్ అయి చేసిన డిజైన్ లాగా ఉంటుందండి కంప్లీట్గా. సో అక్కడక్కడ ఆ లతల మీద ఆ నెమళ్ళు కూర్చున్నట్టు ఆ విధమైన డిజైన్ అండి కంప్లీట్గా. కింద మీరు గమనిస్తే నక్షి బాల్సే ఇవ్వడం జరిగిందండి. ఎక్కడా కాంప్రమైజ్ కాలేదండి. వెయిట్ కూడా మీరు చాలా రీజనబుల్గా వచ్చిందండి. జనరల్గా మనం ఈ పార్ట్ అష్టలక్ష్మిలో చేస్తే 150 గ్రాములు తక్కువ రాదండి. మంచి డీప్గా చేయాలి అంటే ఈ స్టాండర్డ్లో. కమర్షియల్ నక్షి అంటారు, అది వేరే పార్ట్ అనుకోండి. ఆ వర్క్ నేను ఎప్పుడు చేయలేదు, చేయను కూడా. సో కొంచెం ఎఫోర్డ్ చేయగలిగితే బెస్ట్ నక్షికి వెళ్ళటమే కరెక్ట్ అండి.
ట్రెడిషనల్ నక్షి, సాంప్రదాయ నక్షి అంటారు దీన్ని మనం. చాలా తక్కువ మందికి మాత్రమే ఈ కళ లైవ్లో ఉందండి. చేసే ఆ స్వర్ణకారులు కూడా చాలా తక్కువ ఉన్నారు. బట్ మన మీద అభిమానంతో చేసే ఆ స్వర్ణకారులు ఉన్నారండి మా దగ్గర. సో అందువల్ల ఇలాంటి వర్క్స్ మీ ముందుకు తీసుకురాగలుగుతూ ఉంటాం. అష్టలక్ష్మి వడ్డాణం కూడా మీలో చాలామంది చూసే ఉంటారు. ఫ్లాలెస్ అండి. ఇక్కడ ఇలా కాకుండా ఇంకో రకంగా ఉంటే బాగుంటుంది అనే అవకాశం ఉండదండి. అంత క్లియర్గా, అంత బ్యూటిఫుల్గా అమ్మవార్ల మొహాలైతే ఇంకా చంద్రబింబాల్లాగా అంత క్లియర్గా ఉంటాయి అన్నమాట. అష్టలక్ష్మి అంటే 4 4 అష్టలక్ష్మి అంటాం, కానీ ఇన్ఫ్యాక్ట్ వడ్డాణంలో 9 మంది లక్ష్ములు వస్తారండి. సెంటర్లో ఒక లక్ష్మి రావాలి కదా. సో మెయిన్గా సెంటర్లో ఆ ధనలక్ష్మి అమ్మవారి స్వరూపాన్ని తీసుకుంటూ మిగిలిన 8 లక్ష్ములు మన అష్టలక్ష్ములకు వెళ్తూ ఉంటాం. ఓకే, జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను. ఆ వీడియో కూడా ఉంది, ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. కంపారిజన్గా మీరు చూసుకోవచ్చు కూడా. సో ఎస్పెషల్లీ దీని గురించి మాట్లాడాల్సి వస్తే ఈ పీస్ గురించి చక్కగా నెమళ్ళు, లతలు, పూలు, కొమ్మలు, ఆకులు ఆ విధమైన డిజైన్ తోటి ఇన్స్పైర్ అయి చేయటం జరిగిందండి. బ్యూటిఫుల్ నక్షి అండి. మీరు బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. రేకు గట్టిగా తీసుకున్నప్పుడే ఈ రకమైన డీప్ నక్షి రాగలుగుతుందండి. లేకపోతే ఇంత డీప్గా నక్షి కొట్టడం కుదరదు. ఇదంతా చేత్తో చేసే వర్క్ అండి. ఈ నెమలిని కానివ్వండి, ఆ ఫ్లవర్ని కానివ్వండి, ఈ లతలు కానివ్వండి, చేత్తోనే, పూర్తిగా చేత్తోనే తీసుకురావాలండి ఆర్ట్ మొత్తం. అందుకే అంత స్పెషల్ వర్క్ అని చెప్తూ ఉంటాను నేను ఎప్పుడు. సో ఆ విధంగా సరిపడా ఈ మందం తక్కువ తీసుకుంటూ ఉంటారండి వెయిట్ తగ్గించడం కోసం. బట్ వర్క్మెన్షిప్లో ఏ విధమైన తేడా ఉండదండి. ఆ స్వర్ణకారుడు అదే వర్క్ చేయాలి. మీరు తక్కువ బంగారంలో చేయమన్నప్పుడు ఆయన వర్క్లో ఏ విధమైన తేడా ఉండదండి, అంతే వర్క్ చేయవలసి ఉంటుంది. బట్ ఆ డీప్ త్రో వెనక నుంచి ఆ డీప్ నక్షి అనేది ఇవ్వలేరు. ఇప్పుడు మీకు ఒక పేపర్ మీద మనం పేపర్ పల్చగా ఉందనుకోండి, మనం రాసిన పెన్తో రాసిన ఆ రాత హోల్స్ పడిపోతూ ఉంటాయి పేపర్కి, బ్యాక్ సైడ్ ఇంప్రెషన్ వచ్చేస్తుంది. అంతే కదండి. సింపుల్గా మీకు అర్థం అవ్వాలని ఎగ్జాంపుల్ చెప్తున్నాను. గోల్డ్ షీట్ కూడా అంతేనండి. ఆ లావుగా ఉన్నప్పుడే ప్రెజర్ అనేది ఇవ్వగలుగుతారు. ఆ డెప్త్ నక్షీలో ఆ డెప్త్ అనేది కనపడుతుంది. షీట్ పల్చగా ఉందనుకోండి, వెయిట్ తక్కువ పెట్టామనుకోండి, ఆ ప్రెజర్ కూడా తక్కువ ఉంటుందండి. ఆ డీప్ ఆ నక్షి కూడా తక్కువ వచ్చేస్తుంది, అలికినట్టుగా ఫ్లాట్గా వచ్చేస్తాయి ఐటమ్స్, ఆర్నమెంట్స్, అంత బ్యూటీ ఉండదండి. సో బట్ ఈ పీస్ అలా కాదండి, సఫిషియంట్ వెయిట్ పెట్టాం. 125 గ్రామ్స్లో విత్ నక్షి బాల్స్ పూర్తిగా. ఈ నక్షి బాల్స్ ప్లేస్లో పర్ల్స్ కూడా వెళ్ళొచ్చు, ఇంకో 10 గ్రాముల వెయిట్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా పూర్తి నక్షిలో, ట్రెడిషనల్ నక్షిలో, సాంప్రదాయబద్ధమైన నక్షిలో, ఆ సాంప్రదాయబద్ధమైన ఆ పురాతన మన పాతకాలం నాటి స్వర్ణకారుల చేతితో తయారు చేయబడ్డ అద్భుతమైన vaddanam బిళ్ళ అండి. బ్యాక్ సైడ్ మేము స్క్రూస్ ఇవ్వడం జరిగింది ప్రొవిజన్. ఇక్కడ నుంచి మీరు బెల్ట్ పెట్టుకోవచ్చు, లేదా చక్కగా డోరీ వాడుకుని డోరీ లాగా మనం బ్యాక్ సైడ్ ఎలాగో మనకు కనపడేది ఉండదు కాబట్టి ప్రస్తుతానికి డోరీ కూడా ఇచ్చుకోవచ్చు. అలాగే సిల్వర్ బెల్ట్ కూడా ఇచ్చుకోవచ్చు అండి. ఇక్కడ నుంచి మనం సిల్వర్ బెల్ట్ తీసేసుకున్నామంటే బడ్జెట్ తగ్గుతుంది. సిల్వర్ బెల్ట్ కూడా గోల్డ్ పాలిష్ చేసేస్తాం కాబట్టి పెద్ద డిఫరెన్స్ ఏం తెలిసేది ఉంటుందండి. ఫ్యూచర్లో మా దగ్గర బడ్జెట్ ఉన్నప్పుడు ఎప్పుడైనా సిల్వర్ బెల్ట్ తీసేసి గోల్డ్కి వెళ్ళిపోవచ్చు. బట్ ఇప్పుడు ఇలా చక్కగా వాడుకోవచ్చు అండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనం చక్కగా స్క్రూస్ ఇచ్చేసాము, బెల్ట్ కావాలన్నా పెట్టుకోవచ్చు, మనం డోరికి కావాలన్నా వెళ్ళొచ్చు. సో ఆ విధంగా ఈ ట్రెడిషనల్ నక్షి vaddanam బిళ్ళ మీకు ఎలా నచ్చిందో కామెంట్స్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. అది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు పెట్టే కామెంట్స్ తోటి నాకు ఫీడ్బ్యాక్ వస్తూ ఉంటుందన్నమాట, వర్క్ ఎలా ఉంది ఏంటి అనేది. సో thank you అండి. చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు. అలాగే వీడియో లైక్ చేయండి, మన తోటి వారితో షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you.